నేషనల్ డ్యాంసేఫ్టీ అథారిటీ మధ్యంతర నివేదికకు అనుగుణంగా జరుగుతున్న పనులు సుందిళ్ల బ్యారేజీలో అనుకున్నంత వేగంగా జరగటం లేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి పనుల్లో జోరు పెంచాలని ఆదేశించారు. గత భారాస సర్కార్ నిర్వాకం వల్లే కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా మారిందని విమర్శించారు. బ్యారేజీల నుంచి ప్రత్యామ్నాయ మార్గాల్లో నీటిని ఎత్తిపోసే చర్యలు చేపడుతున్నామని ప్రాజెక్టు ఈఎన్సీ తెలిపారు.
కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీల్లో నేషనల్ డ్యాంసేఫ్టీ అథారిటీ మధ్యంతర నివేదికకు అనుగుణంగా చేపట్టిన మరమ్మతు పనుల పురోగతిని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. గుత్తేదారు, నిర్మాణ సంస్థల ఖర్చుతోనే మరమ్మతు పనులు, పరీక్షలు జరుగుతున్నాయని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ముందుగా పెద్దపల్లి జిల్లాలోని సుందిళ్ల బ్యారేజీ వద్ద మరమ్మతు పనుల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. Project engineer in chief Anil Kumar పనుల వివరాలను మంత్రికి వివరించారు. వానాకాలంలో మూడు బ్యారేజీల సంరక్షణలో భాగంగా ఎలాంటి డ్యామేజీ జరగకుండా పనులు చేపట్టామని ఈఎన్సీ తెలిపారు. అనంతరం భూపాలపల్లి జిల్లాలోని అన్నారం బ్యారేజీ వద్ద పనులు పరిశీలించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేశారు. మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల్లో పనులు సంతృప్తికరంగా సాగుతుంటే సుందిళ్లలో నెమ్మదిగా జరుగుతున్నాయని వేగం పెంచాలని ఆదేశించారు.
గోదావరి వరదల వల్ల బ్యారేజీల రక్షణ కొన్ని వర్కులు చేయాలని చెప్పి సజెస్ట్ చేస్తూ, ఇవి చేసినాక కూడా మీరు అన్ని గేట్లు ఎత్తి పెట్టాలి అని చెప్పడం జరిగింది. ఎందుకు నేను పదే పదే చెప్తున్నా అంటే, ఆయనకి తెలుసో తెలియదో కేసీఆర్ గారు పదే పదే ఇక్కడ నీళ్లు స్టోరేజ్ చేసి ఆడికి పంపు చేస్తే బాగుండేది, ఈడి నుంచి ఆడికి పంపు, ఆడికి ఈడికి పంపు అని చాలా స్పష్టంగా నీరు స్టోరేజ్ చేయొద్దు అని చెప్పి ఎన్డీఎస్ఏ చెప్పింది. ఆ విధంగా మేము ఎన్డీఎస్ఏ ఇంటరిమ్ మెజర్స్ పని మొదలుపెట్టాం. మేడిగడ్డలో, అన్నారంలో జరుగుతున్న పనులకి కొంత సంతృప్తితో కొంత వేగవంతం చేయాలని చెప్పడం జరుగుతుంది. సుందిల్ల బ్యారేజ్లో నవయుగ కంపెనీ పనులు చాలా స్లోగా నడుస్తున్నాయని చెప్పి ఈరోజు వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అయితే ప్రభుత్వం చర్యలు తీసుకోవడం తప్పదు అని. ఈ వారం పది రోజుల్లో మ్యాక్సిమం మిషనరీ, మ్యాన్ పవర్ మొత్తం మొబిలైజ్ చేసి ఈ ఇంటరిమ్ మెజర్స్ ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మాకు వారసత్వంగా ఇచ్చిన ఈ మెస్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఈ బ్యారేజ్ని రిపేరు, రెస్టోర్ చేయడం, మళ్ళా ప్రాజెక్ట్ని కొంతలో కొంత లైన్లో పెట్టడానికి పనిచేస్తున్నాం. మీరు చెప్పిన పాయింట్ సీరియస్ పాయింటే. ఆ కంప్లీషన్ సర్టిఫికేట్ అవన్నీ ఇష్యూస్, ఆ జ్యుడిషియల్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ఆ విషయాల్లోకి పరిగణలో తీసుకుని వాళ్ళ రికమెండేషన్స్ మేరకు మనం ముందుకు.
మరమ్మత్తు పనుల అనంతరం ప్రత్యామ్నాయ మార్గాల్లో బ్యారేజీల నుంచి నీటిని ఎత్తిపోసే మార్గాలు అన్వేషిస్తున్నట్లు కాళేశ్వరం ప్రాజెక్టు ఈఎన్సీ అనిల్ కుమార్ తెలిపారు.
మనము with the permission of N D S A, అంటే మనం ఈ టెస్ట్లన్నీ చేసి ఈ టెంపరీ మెజర్స్ చేసి మనము మనకు ఇక్కడ ఇక్కడ నుంచి పంపు చేయాలంటే మనకు మేడిగడ్డ నుంచి కూడా పంపు చేసే అవకాశం ఉంది. మనకు అక్కడ కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర మనకు ఒక అంటే ప్రస్తుతానికి కూడా మన రెగ్యులేటర్ మీద ఒక మూడు మీటర్ల వాటర్ ఉన్నది కాబట్టి ప్రాణహిత వచ్చి డైరెక్ట్గా కన్నపల్లి పంప్ రెగ్యులేటర్ హిట్ అవుతుంది. అక్కడ మనకు ఈ మేడిగడ్డ వాటర్ ఆపకుండా కూడా ఫ్లడ్ టైంలో పంపింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఫ్లడ్ రిసీడ్ అయినాక మనం అక్కడ జియో ట్యూబ్స్ ఒక five metres height geo tubes వేసేస్తే దా ఫ్లడ్ డైవర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అది లీన్ ఫ్లోలో చేసుకోవాలి, ఇప్పుడు చేసుకునే కాదు అది. అన్న అన్నారంలో సుందిళ్లలో ఈ వీళ్ళు మన ఎన్డిఎస్ఏ చెప్పిన మెజర్స్ చేస్తే అక్కడ కూడా మనకు నీళ్ళు ఆపుకునే అవకాశం ఉంటుంది. మనకు మనకు ఎల్ల ఎల్లంపల్లికి పంప్ చేసుకునే అవకాశం ఉన్నది. సో దీంట్లో ఏమి ఇబ్బంది లేదు. మనకు నెక్స్ట్ పంపింగ్ కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ పంపింగ్ చేసుకునే అవకాశం ఉన్నది. కడెం నుంచి వస్తుంది, ఎస్ఆర్ఎస్పి నుంచి వస్తాయి, దాని సెల్ఫ్ క్యాష్మెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇదన్నీ అయినాక ఇది లాస్ట్ ఆప్షన్ మనకి, మేడిగడ్డ లాస్ట్ ఆప్షన్.
కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలపై విజిలెన్స్ నివేదిక ఆధారంగా గతంలో ఇంజనీరింగ్ అధికారులను తొలగించామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. జ్యుడిషియల్ కమిటీ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్లుగా తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మాణం చేసి తీరుతామని ఉత్తమ్ స్పష్టం చేశారు.